చాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మన టీవీ ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కటాకర్తి గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం సార్ అంటే పిఠాపురం అంటే మొత్తం ఏపీ పాలిటిక్స్ మొత్తాన్ని మార్చింది ఒక టార్గెట్గా పిఠాపురమే కనిపించింది ఇప్పటివరకు అయితే అయితే అంటే ఎలక్షన్ టైంలో ఎట్లా అయితే కనిపించిందో రిజల్ట్ టైంలో కూడా అట్లానే కనిపిస్తుంది సార్ అంటే బెట్టింగ్ వరకు చూస్తే మాత్రం అంటే వందల కోట్ల బెట్టింగ్ అవుతుంది అన్నట్టుగా వార్తలు వస్తుంది సార్ పిఠాపురంలో అది ఎంతవరకు నిజం సార్ ఇది అంటే రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరుగుతుంది పిఠాపురం మీద వందల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరుగుతుంది ఒక పిఠాపురం మీద వందల కోట్ల బెట్టింగ్ జరగడం కారణం ఏంటంటే అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కాబట్టి ఆయన గత ఎన్నికలు రెండు చోట్ల నుంచి పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఈసారి గెలుస్తున్నారు లేదా అన్న దాని మీద పెద్ద చర్చ నేను అంటో గెలుస్తారా మీద ఇప్పుడు ఫైటింగ్ లేదు బెట్టింగ్ లేదు నేను అనుకుంటున్నాను ఇప్పుడు అంతా మెజారిటీ మీద బెట్టింగ్ అనుకుంటున్నాను ఎందుకంటే ఒక కన్ఫర్మేషన్ వచ్చేసింది పిఠాపురం నుంచి పోన్ ఎంత మెజారిటీ వస్తే గెలవడం కన్ఫాము మెజారిటీ ఎంత అన్నది మాత్రమే ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారు ఒకరు తొంభై వేలు అంటారు ఒకరు యాభై వేలు అంటారు ఒక నలభై వేలు అంటారు ఒక ఇరవై వేలు అంటారు ఇలా బెట్టింగ్ మీద మాత్రమే ఫైట్ నడుస్తుంది దాన్ని బెట్టింగ్లు పెంచేదానికోసం కోసం వైసీపీ కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది పెంచేదానికోసం అదేం సార్ అదే పిచ్చి పరాకాస్త అంటారు తమ ఆగమతం అందరిని ఆగం చేయటం అంటారు కదా ఆగం చేయటం కోసం ఎందుకంటే పవన్ కళ్యాణ్ మెజార్టీ తగ్గుతుంది తగ్గుతుంది మేము పెద్ద మెజార్టీ గెలవడు అక్కడ వైసీపీకి ఎడ్జి ఉంది గోల్లపూర్ మండలం వైసీపీకి పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ వచ్చింది మహిళలు పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ వేశారు ఏదో ప్రచారం సర్వే తోటి ఏదో ప్రచారం చేస్తున్నారు గెలవటం కన్ఫామ్ అబ్బా కాకపోతే ఏంటంటే బెట్టింగ్ చేసే వాళ్ళకి నా సూచన ఏంటి అంటే మీరు అనవసరంగా మీకు మీ కుటుంబం ఆగం చేసుకోవద్దు మీకు ఆర్థిక స్థితిని ఆగం చేసుకోవద్దు మెజారిటీ ఎంతో కొంత అనేది పక్కన పెట్టేయండి దానికోసం మీకు ఎందుకు గోల కానీ వాస్తవానికి ఏంటంటే ఆడ పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు కన్ఫామ్ ఎవరైనా ఓడిపోతున్న బెట్టింగ్ వేయదలుచుకుంటే అర్జెంటుగా మానుకోండి మీరు ఇబ్బంది పడవద్దు అసలు బెట్టింగ్ అనేది వద్దు నా దృష్టిలో సరే అది పీఠాపురానికి సంబంధించి అక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలబోతున్నాడు డిప్యూటీ సీఎం కాబోతున్నాడు డిప్యూటీ సీఎం ఖచ్చితంగా ఓకే ఎందుకంటే కూటమిని కలిపింది ఐక్యం చేసింది నిలబడింది కలబడింది ఇవాళ జగన్మోహన్ ఓడిస్తుంది దాంట్లో పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమైంది సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓటమిని పవన్ కళ్యాణ్ చూడబోతున్నాడు వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఓడించాలని జగన్మోహన్ రెడ్డి కలలు కలరుగన్నాడు ప్రయత్నం చేశాడు వందల కోట్ల గుమ్మరిచ్చాడు చాలా ప్రయత్నం చేశాడు వందల కోట్ల డబ్బులు వేల కోట్ల మద్యం ఎంత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి కదా చివరి రోజు ఎన్నికల ప్రచారం కూడా పిఠాపురంలో ముగించాడు వంగకితను డిప్యూటీ సీఎం చేస్తా అన్నాడు గెలిపిస్తే తన గవర్నమెంట్ వస్తే సో ఎన్ని మాటలు చెప్పాలో అన్ని మాటలు చెప్పాడు ఎన్ని ప్రయత్నాలు చేయాలి అన్ని ప్రయత్నాలు చేశాడు ప్రయత్నాలన్నీ విఫలం మాటలన్నీ విఫలం మొత్తాన్ని పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు మెజార్టీ కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు సరే అదైపోయింది ఇంకా స్టేట్ వైడ్ స్టేట్ వైడ్ కూడా మలబెట్టింగ్ వైసీపీ చేస్తుంది ఏంటంటే ఏదో జూన్ తొమ్మిదిన వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు టైం కూడా పిక్ చేసుకున్నాడు అవును సో వైజాగ్లో హోటల్స్ అన్ని ఆల్రెడీ బుక్ అయిపోయినట్టు సో అంత సరే అది నిజమే అంట సార్ అన్ని హోటల్స్ బుక్ అయిపోయాయింటారా నిజంగానే మీరు ఆన్లైన్లో మనం జనానికి క్లియర్గా సందేశిద్దాం ఆన్లైన్లో వైజాగ్లో టాప్ హోటల్స్ కొట్టండి నో హోట్లు దస్పల్ల ది పార్కు ద డాల్ఫిను ఏ వాటర్ కదా నెంబర్ ఉంటుంది తాజ్ హోటల్ లేదు వెబ్సైట్ ఉంటుంది వెబ్సైట్ అన్నిట్లో పోయి బుక్ చేసుకోమనండి ఖచ్చితంగా జూన్ ఐదు రోజు రూమ్ వైజాగ్లో దొరుకుతున్నాయి జూన్ నైన్త్ రోజు వైజాగ్లో రూమ్ దొరుకుతున్నాయి ఇప్పటికే బుక్ అయిపోయిన మాట వా వాస్తవం ఖచ్చితంగా దొరుకుతున్నాయి ఇది నేను చెప్పడం కాదు మీరు ఆన్లైన్లోకి పోయి హోటల్స్ నెంబర్లు వెబ్సైట్లో వెతుక్కొని బుక్ చేసుకోండి అవునో కాదో మీకే తెలుస్తుంది మరి నేను చెప్పండి రియల్ ఎస్టేట్ వ్యాపారులు బెట్టింగ్ బ్రోకర్లు చేస్తున్న పని కేవలం బెట్టింగ్ బ్రోకర్లు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చేస్తున్న పని అంతే వైద్య భూములు రేటు తగ్గకుండా ఉండటం కోసం పెంచుకొని అమ్ముకోవడం కోసం రెండో బెట్టింగ్లో తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం అంటే ఎంత ఒక సంస్థ బెట్టింగ్ లేపిస్తూ ఉంటే బెట్టింగ్ వన్ సైడ్గా ఉందనుకో బెట్టింగ్ ఎవడు రాడు బెట్టింగ్ అంటే అవుత రోడ్ కూడా వేయాలి కదా అవుత రోడ్ కూడా వేయటం కోసం వాడిని ఫోర్స్ చేయడం కోసం వాడితో బెట్టింగ్ లేపేయడం కోసం ప్రచారాన్ని వాళ్ళు చేస్తారు వైసీపీ గెలుస్తుంది గెలుస్తుందంటే ఓ వైసీపీ అభిమానులు కొంతమంది ఉంటారు కదా ఓ గెలుస్తుంది కొన్ని సర్వేలు చెప్తాను ఇదిగో నేను కూడా బెట్టింగ్ వేస్తాను కోటి రూపాయలు నువ్వు కూడా బెట్టింగ్ వేస్తా అంటే కూటమి నుంచి గెలుస్తున్నాడు వీళ్ళు కోటి రూపాయలు వేస్తారు కోటి కోటి ఎవరు గెలిస్తే వాళ్ళు అంటే వైసీపీ నుంచి బెట్టింగ్లకు ఎవరు ఇష్టపడట్లేదు వైసీపీ గెలుస్తుందని ఎవరు బెట్టింగ్ అయ్యే ముందు రావట్లేదు వైసీపీ గెలుస్తుంది ఎవరు బెట్టింగ్ ముందు రానప్పుడు ఒక కూటమో డబ్బులు పట్టుకుని ఏం చేస్తారు ఇక బెట్టింగ్ కానీ అంటే ఇద్దరు కావాలి అవును ఇద్దరు కావాలంటే వైసీపీ గెలుస్తున్న అది పోతుంది అది దాన్ని కల్పించాలి వైసీపీ గెలు ఫేవర్ కల్పించడం కోసం ఇప్పటికీ వేస్తున్న పనేదంతా నేను క్లియర్గా చెప్తున్నా జనానికి ఎవరు బెటింగ్లో పాల్పడద్దు క్లియర్గా చెప్తున్నా జూన్ తొమ్మిదిన అంటే జూన్ ఫోర్త్ రిజల్ట్ రాబోతుంది జూన్ ఫోర్త్న కూటమి గెలవబోతుంది జూన్ తొమ్మిదిన అమరావతిలో చంద్రబాబు స్పీఎంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ వీడియోని సేవ్ చేసి కూడా పెట్టుకోవచ్చు ఇబ్బంది ఏమి లేదు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను నా వీడియోలు సేవ్ చేసి పెట్టుకుని ఇబ్బంది ఏం లేదు కరాకంటిగా చెప్తున్నాను నేను లెక్కలతో సహా శాస్త్రీయంగా ప్రజల మూడు మట్టి చెప్తా ఉన్నావు సార్ తెలంగాణలో ఏం చెప్పారో సేమ్ అట్లనే కూడా జరిగింది కదా అదే నేను చెప్పదు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు కదా బెట్టింగ్ వేసే వాళ్ళు కుటుంబాన్ని ఆగం చేసుకోవద్దు మిమ్మల్ని పోర్స్ చేయడం కోసం మీ అభిమానం అడ్డం పెట్టుకొని మీ అభిమానం ద్వారా మీ మిమ్మల్ని ఆగం చేసిన దానికోసం కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు కుప్పంలో చంద్రబాబు గెలవబోతున్నాడు మంగళగిరిలో లోకేష్ గెలవబోతున్నాడు పులివెందులో జగన్మోహన్ రెడ్డి కూడా గెలవబోతున్నాడు నో డౌట్ కానీ మంత్రులు మాత్రం రోజా ఓడిపోబోతుంది అంబట్ రాంబాబు ఓడిపోబోతున్నాడు కొడానాని అటు ఇటుగా ఉన్నాడు గుడివాడ అమర్నాథ్ ఓడిపోబోతున్నాడు పేరుని కిట్టు వీళ్ళ నాని పోటీ చేయలేదు వాళ్ళ అబ్బాయి పోటీ చేశారు ఈ సరే అతను ఓడిపోబోతున్నాడు వీరంతా పైరు బ్రాంచ్ గా పేరు ఉన్న వాళ్ళంతా అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా ఓడిపోబోతున్నాడు పైరు బ్రాంచ్ గా ఉన్నటువంటి వాళ్ళు అంతా ఓడిపోబోతున్నారు వాస్తవాన్ని మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఏపీ ప్రజలంతా కూడా సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారు ఆయన కుటుంబం ఉభ్యింది తర్వాత అంటే ఆయన కుటుంబం విభజించింది నగరిలో రోజా అయితే పార్టీ క్యాడర్ వ్యతిరేకించింది తర్వాత అంబటి రామా ఆయన బంధుత్వం వ్యతిరేకించింది సో సొంత వాళ్ళే కాదు వైసీపీ తరపున వీళ్ళు కరెక్ట్ కాదు అనుకున్నటువంటి పరిస్థితిలో వైసీపీ నాయకత్వం పడిపోయింది సో ఈ పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తున్న అపోహ ఎవరికైనా ఉంటే అపోహను తొలగించేసుకోండి అనవసరంగా బెట్టింగ్గా మాత్రం పాల్పడకండి ఇప్పటికే ఏపీలో మనకున్న సమాచారం ప్రకారం మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరుగుతున్నట్టు అంటే ఎంత ఎన్ని కుటుంబాలు ఆగమవుతాయి అన్నది ఏంటో ఆలోచించుకుంటే అని బాధేస్తుంది కాబట్టి ఎవరో బెట్టింగ్ పాల్పడద్దు విజయం వన్ సైడ్ గా ఉంది విటరే వన్ సైడ్ గా ఉంది సో జోన్ పోర్తనే అది రాబోతా ఉంది చూద్దాం సరే అది మీరు అన్నారు కదా అంటే వైజాగ్ లో హోటల్స్ బుక్ అయిపోయినాయి అంటే రియల్ ఎస్టేట్ పెంచుకోవడం కోసం అని అని చెప్పేసి అన్నారు కదా ఒకవేళ కనుక ఓడిపోతే గనక అదంతా తూచని తెలుస్తుంది కదా అప్పుడు పరిస్థితి ఏంటి సార్ అప్పుడు ఏముంది అంటే జనం నాశనం నాశనమైపోతారు లోకర్లు బాగుపడతారు జనం నాశనం అవుతారు జనాన్ని నాశనం చేసే దానికోసం బ్రోకర్లు బాగుపడటం కోసం కొంతమంది బ్రోకర్లు చేస్తున్న పని రియల్ ఎస్టేట్ బ్రోకర్లు తర్వాత బెట్టింగ్ బ్రోకర్లు బెట్టింగ్లు కొన్ని సంస్థలుగా ఏర్పడ్డాయి వాళ్ళకు పేర్లు పెట్టుకుంటున్నాయి సో వాళ్ళ దగ్గర బెట్టింగ్ డబ్బులన్నీ డిపాజిట్ చేయాలి ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు సో ఓడిపోయిన ఆగమవుతాడు వీళ్ళ కమిషన్ ఉంటుంది బెట్టింగ్ బ్రోకర్లకి వీళ్ళ కమిషన్ రావాలంటే బెట్టింగ్ లెక్క ఎట్లా సార్ అంటే కమిషన్ ఏదో అంటున్నారు కదా బ్రోకర్స్ బాగుపడతారని అన్నారు కదా ఉంటుంది ఒక బెట్టింగ్ బ్రోకర్ ఉంటాడు వాడు చెప్తాడు వైసీపీ నుంచి నాకు దగ్గర టీడీపీ నుంచి నా దగ్గర ఇద్దరు డబుల్ డిపాజిట్ నా దగ్గర చేయండి సో గెలిచిన నోటికి ఇస్తా దాన్ని నా కమిషన్ నాకు సో వాడి కమిషన్ కోసం బెట్టింగ్ పెంచుకోవడం కోసం వాడు ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటాడు వైసీపీ గెలిస్తే ప్రచారం ఈ వాడేస్తాడు ఎగ్జాంపుల్ టెన్ పర్సెంట్ కమిషన్ అనుకోరు కోటి రూపాయలు పది లక్షలు వస్తాయి ఇప్పుడు ఎవడు ఎదుర్కొంటాడు అంత పెద్ద డెబ్బై పది లక్షలు సార్ సో ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే వాళ్ళు ఎవరు బెట్టింగ్ అయ్యడానికి వైసీపీ గెలుస్తుంది అని బెట్టింగ్ అయ్యడానికి ఎవరు రెడీగా లేదనుకో సో వన్ సైడ్గా వచ్చినా కానీ అవతల పార్టీ లేనప్పుడు బెట్టింగ్ వేస్ట్ కదా సార్ అవతల పార్టీని పట్టుకురావాలి అవసర పార్టీ బట్టుకు రావాలంటే ఇదిగో ప్రమాణ స్వీకారం కూడా డేట్ ఫిక్స్ చేశారు టైం ఫిక్స్ చేస్తా అసలు ప్రమాణ స్వీకారం చేసేవాడు పోయి లండన్ కూర్చుంటే ప్రమాణ స్వీకారం టైం ఫిక్స్ అయింది ఇదిగో ముహూర్తం అదిగో హోటల్ అని చెప్పేసి అంటే ఏంది ఇది అదే కామెడీ కాకపోతే ఇది జనాన్ని నవ్వులు పాలు చేయటం ఆగం కాటం తప్ప ఇంకేం లేదు అవును సార్ అంటే ఇప్పుడు ఒకవేళ కనుక లెక్కలని తారుమని చెప్తున్నాను గెలిచినా గెలవకపోయినా ఈ బెట్టింగ్ ప్రభావం వల్ల చాలా మందికి ఆర్థికంగా నష్టపోయి ప్రాణాలు కూడా పోయే అవకాశం కూడా ఉంది సార్ నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు బయట ఆధారంగా చాలా మంది బెట్టింగ్ వేసుకుంటున్నారు అంటే నూట యాభై ఒక సీట్తో పోయినసారి గెలుస్తాం ఇరవై రెండు పార్లమెంట్ ఛానల్తో రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తాం అంతకై మించిన విజయం ఈసారి రాబోతా ఉంది దేశం మొత్తం మన వైపు చూడబోతుంది అన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఐపాక్ టీం కార్యకర్తల సమావేశంలో మాట్లాడినట్టు ఒక నిమిషం కంటే తక్కువ విడుదలన్న ఒక వీడియోని బయటకు రిలీజ్ చేశారు నేను అంటాను ఎందుకు ఆ ఒక్క నిమిషం కంటే తక్కువ విడుదన్న వీడియోని బయటకు రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఐపాక్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడడం మొత్తం వీడియో బయటకి రిలీజ్ చేయొచ్చు కదా లేదు సార్ నేను కూడా ఎక్కడ దొరకలేదు విడుదల చేయలేదు అసలు ఎందుకు చేయలేదు అంటే కేవలం మాలో ధీమా ఉంది అదే ఆ రోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోతున్నారు లండన్ డబ్బులు పట్టుకుని పోతున్నారు స్విట్జర్లాండ్ సిస్ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేసుకునే పోతున్నారు లండన్ పక్కన దీవిలోకి డబ్బులు దాచుకోవడానికి పోతున్నారు లండన్ కేవలం వ్యక్తిగత వ్యవహారాల కోసం పోతున్నాడు కోర్టులోనేమో ఆ బిడ్డలు చుట్టానికి పోతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కానీ ఆ బిడ్డలు వచ్చి ఇండియాలోనే ఉన్నారు పోలింగ్ రోజు ఓటింగ్లో కూడా పాల్గొన్నారు సో ఇండియాలో ఉన్న బిడ్డలు చూడటం కోసం లండన్ పోవటం ఏంటి సో కాదు ఏదో వ్యక్తిగత కారణాలు ఇచ్చే పోతున్నారు ఈ చర్చ జరగకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒక్క చిన్న వీడియోని రిలీజ్ చేశారు మొత్తం ఉపన్యాసాన్ని రిలీజ్ చేసి ఉంటే బాగుండేది కదా జగన్మోహన్ రెడ్డి గారు ఐపాక్ కార్యకర్త సమస్య నిజానికి చెప్పింది ఏంటి అనేది మనకు తెలుస్తుంది ఏంటి అంటే ఐపాక్ కార్యకర్త సమావేశంలో మనం ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి ఓడిపోబోతున్నాం మనం సో ఆ ఆలోచన కూడా మనసులో పెట్టుకోండి టూ థౌసండ్ ట్వంటీ నైన్ టార్గెట్గా మీరు పనిచేయండి ఈసారి అధికారమైన ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనమే అధికారం రావాలి ఈసారి షర్మిలా ఫ్యాక్టర్ మన మీద ఉంది విజయమ్మ ఫ్యాక్టర్ మన మీద ఉంది కానీ నెక్స్ట్ టైంకి ఈ ఫ్యాక్టర్స్ మన మీద ఉండవు ఎందుకంటే వాళ్ళు ఒకసారి చెప్పగలరు మా అన్న మా కొడుకు అని చెప్పేసి సో నెక్స్ట్ టైంకి ఈసారి వ్యతిరేకత ఏదైతే ఉందో అది నెక్స్ట్ టైంకి ఉండదు సార్ అది నాకు డౌట్ ఒకవేళ గనుక సార్ ఓడిపోయింది అనుకో అంటే టూ థౌజండ్ నెక్స్ట్ ఎలక్షన్స్కి వైసీపీ పార్టీ ఉండే అవకాశం ఉందా అంటూ ఉండే అవకాశం ఉందంట సార్ అంటే యాక్చువల్గా ప్రాంతీయ పార్టీలో ఉండేటంటే అంటే అధికారం పోతే పార్టీలు ఉండవు అదే అదే ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ బీఆర్ చూడండి తెలంగాణలో ఏమవుతుంది అధికారం పోయి ఆరు నెలలు కావట్లేదు కేసీఆర్ పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నాడు చాలా బలమైన పార్టీ ఒక్కసారి అధికారం పోయిందో లేదో అంత బలమైన పార్టీ ఒక్కొక్కటిగా పోతా ఉంది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యే కలిసి ఇరవై ఐదు మంది కాంగ్రెస్లో చేరడం రెడీగా ఉన్నారని టాక్ నడుస్తుంది ఆల్రెడీ ముగ్గురు నలుగురు చేరిపోయారు కూడా సో ఆ పార్టీ టికెట్ ఇస్తున్నా నీకు నీవద్దు నీ పార్టీ టికెట్ వద్దని చెప్తున్న పరిస్థితి మరి వైసీపీ వర్ష కూడా అలా కాదని గ్యారంటీ ఏంటి ఎందుకు గ్యారంటీ లేదు అని నేను అంటే అధికారం ఉన్నప్పుడే నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు బలంగా వైసీపీ ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కూర్చొని కూర్చున్నప్పుడే ఆ పార్టీకి దండం పెట్టి ఆ పార్టీని కాదని ఇరవై రెండు ఎమ్మెల్యేలకు మాత్రమే గెలవగలిగిన టీడీపీలోకి నలుగురు ఎమ్మెల్యేలు పోయారు వైసీపీ అవునవును కోనండి శ్రీధర్ రెడ్డి మేకపాటి చంద్రశేఖరరెడ్డి ఉండవల్లి శ్రీదేవి రామారెడ్డి నలుగురు ఎమ్మెల్యేలు పోయారు ఇప్పుడు మొన్న ఎలక్షన్స్లో ఎంపీలు చాలా మంది పోయారు కదా అవును ఏది రావు శ్రీకృష్ణేవరాలు పోయ బాలసౌరి బొయ్య వేమిరెడ్డి పోయ మాగుంట బొయ్య ఇంతమంది పార్టీని విడిచి అధికారంలో ఉన్నప్పుడే పోతే అధికారం పోతే ఇంకా పార్టీలో ఎందుకు మిగులుతారు ఒకవేళగా కేడర్ అంతా అంటే ఇష్టమున్నళ్ళు ఇంకా కోటం సైడ్ వచ్చేస్తారు లేదంటే రిమైనింగ్ షర్మిలు ఎట్లానో పార్టీ పెట్టింది కాబట్టి మేబీ దానికి వెళ్ళే అవకాశం ఉంది ఇంకా మొత్తం వైసీపీ క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉందంటున్నారు అంతే ఖచ్చితంగా ఒకటి గుర్తు హీరో స్వేచ్ఛ కోసం బాధ్యత విమత్తు కోసం రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా వైసీపీలో ఉంటే దొరకదు స్వేచ్ఛ రాసీపీలో ఉంటే రాష్ట్రం అభివృద్ధి జరగదు అని భావిస్తున్న చాలామంది అధికారం ఉంది కాబట్టి అవసరం ఉంది కాబట్టి డబ్బులతో రాజకీయం ముడిపడి ఉంది కాబట్టి తమ వ్యాపారాలు అధికారంతో ఉండటంతో ముడిపడి ఉన్నాయి కాబట్టి వైసీపీలో ఆగిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళంతా రేపు అధికారం పోతే ఎవరూ అక్కడ ఉండరు ఇవాళ కనపడే రాజరికం చుట్టూ కోటరి వీళ్ళెవ్వరూ ఉండరు అధికారం కాలమే అవన్నీ అధికారం పోతే అవి ఏమీ ఉండవు అది గుర్తుపెట్టుకోవాలి ఓకే సార్ చూద్దాం సరేం జరగబోతుందో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్